అన్నా చూడండి అన్నా, మా గేదెలు ఎన్ని ఉన్నాయో. అందరూ బంగ్లాలు కార్లు అన్నీ కొనుక్కుంటారు, కానీ మేము మేము కొనుక్కున్నామన్నా. బంగ్లా కార్లో ఏముండదన్నా, జీవితం అంటే దీంట్లో ఉన్నదన్నా. ఏం చేద్దాం, ఇదిగో ఇవందరూ కొనుక్కొని దీని పాలు అమ్ముకోవడం, దీని పాలు తాగడం చాలా బెస్ట్ కదన్నా, ఆరోగ్యానికి మంచిది. ఇదిగో ఎన్ని ఉన్నాయో సికింద్రాబాద్ జంక్షన్. ప్లీజ్ అన్నా ఒక లైక్ సబ్స్క్రైబ్. దానికి మూగజీవాలు ఆకలి మీద ఉన్నాయి. ఇదిగో గడ్డేసాను, అవి గడ్డి తింటేనే పాలు ఇస్తాయి, లేకపోతే మన కడుపు మాడుతుంది. ఇవి ఎంతమంది ఇంట్లో ఉన్నాయో లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. మీ ఇంట్లో కూడా ఉంటాయి కదన్నా. అన్ని బయట కల్తీ జరుగుతున్నాయి. ఏదైనా సరే ఒక గేదె ఆవు కొనుక్కొని స్వచ్ఛమైన పాలు తాగండి, పెరుగు తినండి. బయటికి వెళ్తే అన్ని కల్తీ, హాస్పిటల్ పాలు అవుతామన్నా. దీన్ని చీప్గా చూడకన్నా ప్లీజ్. మీ ఇంట్లో కూడా చిన్నప్పుడు మేపింటావు, మీ ఇంట్లో కూడా మీ అమ్మ నాన్న మేపుతూ ఉంటారు. ప్లీజ్ చూడన్నా ఎన్ని ఉన్నాయో, ఐదు ఉన్నాయి. sbi బ్యాంక్ లాంటివి రిటైర్మెంట్లో ఉండవు. దీంట్లో బంగారంలో కాపాడుకుంటే మనకే.